మధ్యాహ్నం ఢిల్లీ వెళ్లబోతున్నారు సీఎం రేవంత్ రెడ్డి. మల్లికార్జున ఖర్గేతో భేటీ కాబోతున్నారు రేవంత్ రెడ్డి. సాయంత్రం ఖర్గే సమక్షంలో కాంగ్రెస్ లో చేరనున్నారు కేకే. ఈ నేపథ్యంలోనే సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీ వెళ్లబోతున్నారు, మల్లికార్జున ఖర్గేతో భేటీ కాబోతున్నారు. మరింత సమాచారం అందించడానికి మా ప్రతినిధి ప్రభాకర్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. ప్రభాకర్.
రైట్, మధ్యాహ్నం సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీ వెళ్ళనున్నారు. ఢిల్లీ వెళ్ళిన తర్వాత ఖర్గే అపాయింట్మెంట్ ఉంది. ఖర్గేను భేటీ అవుతారు. భేటీ అనంతరం రాజ్యసభ సభ్యుడు బీఆర్ఎస్కు సంబంధించిన నేత కేకే కేశవరావు ఖర్గే సమక్షంలో ఢిల్లీలో కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినున్నారు. దాంతో పాటుగా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయిన వెంటనే తన రాజ్యసభ సభ్యత్వానికి కూడా రాజీనామా చేయనున్నారు. ఎందుకంటే డిస్క్వాలిఫికేషన్ వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి కాంగ్రెస్ పార్టీ ముందుగానే ఈ విషయంలో చర్చలు జరిపింది కేకేతో. సో రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేయనున్నారు కేకే. సో ఈ మొత్తం ఎపిసోడ్ అంతా కూడా ఒక సస్పెన్స్గానే సాగింది. కొద్దిసేపటి క్రితమే కన్ఫర్మ్ అయింది. యాక్చువల్గా మంత్రివర్గ విస్తరణ కోసం పీసీసీ కన్ఫర్మేషన్, పీసీసీ ఫైనలైజేషన్ కోసం సీఎం ఢిల్లీ వెళ్లాల్సి ఉంది. కాకపోతే ఇక కేకే జాయినింగ్ కూడా ఉండడంతో మూడు కలుస్తాయనే ఆలోచనతోనే సీఎం ఢిల్లీ వెళ్తున్నట్టుగా తెలుస్తుంది. సో ఈ దాంతో అయితే ఇవాళ రేపట్లో మంత్రివర్గ విస్తరణ ఉంటుంది అనే ప్రచారం అయితే సాగింది. సో ఈ రోజు సీఎం ఢిల్లీ పర్యటనతో మంత్రివర్గ విస్తరణ కన్ఫర్మ్ అయినట్టుగానే చెప్పొచ్చు. మంత్రివర్గ విస్తరణలో పూర్తి స్థాయి ఇండిపెండెన్స్ రేవంత్కి ఇచ్చినట్టుగా చెప్తున్నారు. సో ఇప్పటికే ఒక లిస్ట్ అయితే ఫైనల్ అయింది. ఒకటి రెండు విషయాలలో కొంత చర్చలు జరుగుతున్నాయి అధిష్టానంతో. సో దానికి సంబంధించి కూడా ఈరోజు ఖర్గేతో పాటుగా కాంగ్రెస్ ఎల్ఓపిగా ఉన్న రాహుల్ గాంధీతో కూడా చర్చించనున్నారు. సో మొత్తం మీదుగా అయితే ఒక క్లారిటీ అయితే రానుంది ఈ రోజు ఢిల్లీ పర్యటనతో. మొన్న లాస్ట్ టైం 5 days ఢిల్లీలో ఉన్నారు సీఎం. ఆ సందర్భంలోనే పీసీసీ చీఫ్కి సంబంధించిన ఫైనల్ చేయడం కానీ, లేకపోతే మంత్రివర్గ విస్తరణకు సంబంధించిన బెర్తులు కన్ఫర్మ్ చేసుకోవడంతో పాటుగా కొన్ని పెండింగ్లో ఉన్నాయి. సో దానికోసం వాయిదా వేస్తూ వచ్చారు. సో ఈ రోజు మధ్యాహ్నం ఢిల్లీ తర్వాత ఈవినింగ్ ఖర్గే అట్లాగే రాహుల్ గాంధీ అపాయింట్మెంట్స్ అయితే ఉండనున్నాయి. వాటి భేటీ తర్వాత మంత్రివర్గ విస్తరణ పైన పూర్తి స్థాయి క్లారిటీ రానుంది. కేకే మాత్రం కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతున్నారు. కొద్ది రోజుల క్రితమే కేకే కూతురు హైదరాబాద్ మేయర్గా ఉన్న గద్వాల్ విజయలక్ష్మి కాంగ్రెస్ పార్టీలో చేరారు అఫీషియల్గా. కేకే మాత్రం జాయిన్ అవ్వలేదు. కేకే సోనియా గాంధీ కానీ రాహుల్ గాంధీ సమక్షంలో జాయిన్ అవుతా అని చెప్పారు. ఈ రోజు ఖర్గే సమక్షంలో జాయిన్ అవుతున్నారు. ఖర్గే సమక్షంలో జాయిన్ అయిన తర్వాత మర్యాదపూర్వకంగా సోనియా గాంధీ అట్లాగే రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీలను మల్లికార్జున ఖర్గేతో అట్లాగే రేవంత్ రెడ్డితో కలిసి కేకే కలవనున్నారు.
Right, thank you Prabhakar. ఈ రోజు మధ్యాహ్నం ఢిల్లీకి వెళ్లబోతున్నారు సీఎం రేవంత్ రెడ్డి. మల్లికార్జున ఖర్గేతో భేటీ కానున్నారు ఆయన. సాయంత్రం ఖర్గే సమక్షంలోనే కాంగ్రెస్ లో చేరబోతున్నారు కేకే. ఆ తరువాత రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, ప్రియాంక గాంధీలతో కేకే భేటీ అవుతారు.